తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మన పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రజలకి పాదాభివందనాలు. మన తెలుగు వారి ఆత్మగౌరవం, పేదల గుండెల్లో ఒక చెరగని జ్ఞాపకం, బడుగు వర్గాల ధైర్యమైన అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ ప్రపంచంలోనే మన తెలుగుదేశం పార్టీ అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. 4 దశాబ్దాలుగా మనం చూస్తే అభివృద్ధి ఎజెండాతో మన తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. సంక్షేమం అనేది మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. 2 రూపాయలకి కిలో బియ్యం, పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, జనతా వస్త్రాలు, పక్కా ఇళ్లకు శ్రీకారం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు, చదువుకున్న వాళ్లకు రాజకీయాల్లో అవకాశాలు, వెనుకబడిన వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇచ్చింది మన తెలుగుదేశం పార్టీ. ఆయన అడుగుజాడల్లోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మనం ఒక్కసారి చూస్తే ఎన్డీఏ 1లో సమైక్యాంధ్ర కోసం వాజ్పేయి గారి సహకారంతో సమైక్యాంధ్ర అభివృద్ధి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నవ్యాంధ్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ సంక్షేమం అందిస్తూ అభివృద్ధి వైపు ముందుకెళ్తున్నారు. అట్లాగే లోకేష్ గారు ఎప్పుడూ కూడా కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ మనం చూస్తే తెలుగుదేశం పార్టీ కోటి సభ్యత్వాలతో రికార్డు సృష్టించింది. కార్యకర్తలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ వారికి అండగా ఉంటూ ఎప్పుడూ కూడా మన పార్టీ ఒక ప్రజల పార్టీగా, రైతుల పార్టీగా, మహిళల పక్షపాతిగా, పేద ప్రజలకు పక్షపాతిగా ముందుకెళ్తున్నారు మన నాయకులు. ఇదే రోజు గత ఏడాది మన పార్టీ ఆవిర్భావ దినోత్సవ రోజు ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాలతో, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి సహకారంతో నేను కూటమి అభ్యర్థిగా దర్శి నియోజకవర్గానికి ప్రకటించడం. కార్యకర్తలే మన పార్టీకి శ్రీరామ రక్ష. నన్ను ముందుకు నడిపించారు. నేను ఎప్పుడు మీ ఆదరణని గుర్తు పెట్టుకుంటాను, మీకు రుణపడి ఉంటాను. మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి పార్టీకి, అట్లాగే నాకు. నెక్స్ట్ ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగిరేదాకా కష్టపడతాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు.